ఎక్కడైతే సృష్టి జరగటం లేదో, ఎక్కడైతే స్థితి లేదో, ఎక్కడ వినాశనానికి తావు లేదో, అక్కడ ఏదో ఒక అమోఘమైన మహాచైతన్యము ఇంతటి కార్యకారణ సంబంధాన్ని పూర్తిగా ఇముడ్చుకుంటుందంటున్నాను నేను. కేవలము సంకల్పము, నేను ఒకడిని ఉన్నాను అనేటువంటి సంకల్పము, దేహగతమైన మహా అస్తిత్వము, అంతటి గంభీరమైన మహాస్పృహకి అతి చిన్న వ్యామోహం నిరంతరము అడ్డుపడుతూనే ఉందంటున్నాను నేను. మీరొక్కసారి మీ అంతర్వాహినిని గమనిస్తే, మీ అంతర్వాహిని యొక్క మూలానికి మీరు స్వేచ్ఛగా చొరబడితే, ఏదైతే మనం నేను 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 అని మనం ప్రకటించుకుంటున్నామో, ఆ ప్రకటించుకునేదానికి మూలమైనటువంటి మనస్సు అది ఒక అతిశయ శక్తిలా ఉందంటున్నాను. మీ మనస్సుకి ఎక్కడా రూపం లేదు. దాన్ని ఉద్దేశించడానికి మనస్సు అనేటువంటి నామాన్ని చేర్చుకున్నాం తప్ప వాస్తవానికి దానికి ఎటువంటి నామం కూడా లేదు. అది ఒక పదార్థము కాదు, కానీ నీ కంటికి కనిపించేటువంటి అన్ని పదార్థాలను అది సృష్టిస్తుందంటున్నాను నేను. దానికి ఏ నామము లేదు, కానీ అన్ని నామాలను సృష్టిస్తుంది. దానికి ఏ రూపము లేదు, కానీ అన్ని రూపాలను సృష్టిస్తుంది. ఏకకాలంలో ఇటువంటి బ్రహ్మాండాలను, కొన్ని కోట్ల బ్రహ్మాండాలను సృష్టించగలిగినటువంటి ఒక గొప్ప మహాసౌలభ్యాన్ని కలిగి ఉంది నీ మనస్సు. దానికి అసలు నిర్మాణమే లేదు, కానీ అది అంతటిని నిర్మిస్తుందంటున్నాను నేను.
మీరు మనస్సు సృష్టించిన విషయాలను గురించి చింతిస్తున్నారు, మనస్సు సృష్టించిన విషయాల తాలూకు లోతులను తెలుసుకుందాం అనుకుంటున్నారు. ఏదైతే ఇంతటి పదార్థాన్ని సృష్టించిందో, ఈ పదార్థాన్ని సృష్టించేది ఏదైతే ఉన్నదో దాని మూలాన్ని తెలుసుకోవాలనుకోవటం లేదంటున్నాను నేను. నీ మనస్సుని నేరుగా తెలుసుకోవడము, దాన్ని పుస్తక రూపంలో తెలుసుకోవడం కాదు, నాబోటి వాడి మాటలతో పోల్చుకోవడం కాదు. నేరుగా నీ మనస్సు యొక్క స్థితిగతులను మీరు చాలా సహజ సిద్ధంగా దాన్ని స్వయం అనుభవపూర్వకంగా దాన్ని విశ్లేషించడం అంటున్నాను నేను. మీ మనస్సంతా ఎలా ఉంది, అదంతటిని సృష్టిస్తుంది, అది అన్నిటినీ సృష్టిస్తుంది. ఏ అస్తిత్వము లేని ఒక అతిశయశక్తి ఇంతటి అస్తిత్వానికి కారణభూతమవుతుంది. ఇంతటి కార్యకారణ సంబంధాన్ని దాని యొక్క మూలంలో ఇంతకంటే బలమైనటువంటిది ఒక మహామౌన సాన్నిధ్యము దాన్ని ఒక లిప్తపాటులో ఇముడ్చుకుంటుంది. అసలు ఎంత సృష్టి చేసిన దాన్ని ఇంకొకటి ఏదో పూర్తిగా ఆక్రమిస్తుంది మీ లోపల నుంచి. దీనిని మీరు ప్రతిరోజు మీ గాఢ నిద్రలో అనుభవిస్తూనే ఉన్నారు. అల్టిమేట్ బీయింగ్, ఒక గాఢమైన మహాస్పృహ, అది ఇంతటి కార్యకారణ సంబంధాన్ని అది పూర్తిగా ఇముడ్చుకుంటుందంట. Pure silence. ఇంతటి అనుభవాన్ని ఒక ఏ అనుభవము లేనటువంటి ఒక మహా చైతన్యము పూర్తిగా దాన్ని ఆక్రమిస్తుంది అంటున్నాను.
ఎక్కడైతే సృష్టి జరగటం లేదో, ఎక్కడైతే స్థితి లేదో, ఎక్కడ వినాశనానికి తావు లేదో, అక్కడ ఏదో ఒక అమోఘమైన మహాచైతన్యము ఇంతటి కార్యకారణ సంబంధాన్ని పూర్తిగా ఇముడ్చుకుంటుందంటున్నాను. మీ ఊహలు, మీ జ్ఞాపకాలు ఇవి రెండు మాత్రమే మీ మహాప్రస్తుతాన్ని కప్పిపెట్టుంచుతున్నాయంటున్నాను నేను. మీరు ధ్యానించవలసింది దైవాన్ని కాదు. మీరు ధ్యానించవలసింది మీ దైవానికి కారణభూతమైన మనోలయం యొక్క మూలాన్ని అంటున్నాను. పూర్తిగా ఆ ప్యూర్ బీయింగ్ గురించి తెలుసుకోమంటున్నాను. ఎవ్వరి మీద ఆధారపడకుండా, ఎందుకంటే అది నీ స్వయం స్వేచ్ఛ, అది పూర్తిగా నీ స్వయం స్వేచ్ఛ. నీ నిద్ర మెలకువతోటి సంబంధం లేకుండా, నీ సుఖదుఖాలతోటి సంబంధం లేకుండా, యావత్తు బంధంతోటి సంబంధం లేకుండా నువ్వు నీ మూలం నుంచి చాలా సహజంగా ప్రకటించబడుతూ ఉన్నావు. నువ్వేదైతే నువ్వను నిర్ధారిస్తున్నావో ఆ నిర్ధారణ తాలూకు మూలం నుంచి నువ్వు చాలా స్వేచ్ఛగా ప్రకటించుకుంటున్నావు నిన్ను నువ్వు. అది ఎవరి ప్రమేయంతో సంబంధం లేకుండా నిన్ను నువ్వు చాలా స్వేచ్ఛగా ప్రకటించుకుంటున్నావు నువ్వు. ఆ పరమస్వేచ్ఛ యొక్క ప్రకటితము అది నిరంతరము అంతర్వాహినిగా, అది స్వయం ప్రకటితంగా కొనసాగబడుతూ ఉందంటున్నాను నేను. మీరంతా మీరు కాని దాన్ని పూర్తిగా ఆస్వాదిస్తున్నారంటున్నాను. అందుకే మీకు అనుభవాలు, అనుభూతుల యొక్క సమిష్టి సారాంశం అంతా అందుతుంది.
మీరైన మహాస్పృహకి అనుభవం కానీ, అనుభూతి కానీ, చర్చ కానీ, వివరణ కానీ, ఆదర్శం కానీ, అనుభవం కానీ, అతిశయం కానీ అక్కడ ఏమీ లేదంటున్నాను. Pure being, ultimate being, one and only source. The nature ఏంటంటే Peace, పూర్తి నిష్క్రమణ, శుద్ధ విశ్రాంతి, ఏ పోలికలు లేనటువంటి మహావిశ్రాంతి, నిరంతర అంతర్వాహిని, చాలా స్పష్టంగా ప్రకటితమవుతుంది. అది మీరు అలవర్చుకుంటున్నారంటే మీరు కాని చోట మీరున్నారని. మీరు దేన్నైనా ఆదర్శంగా తీసుకుంటున్నారంటే అది మీరు కాని చోట మీరున్నారు. మీరు అధ్యయనం చేస్తున్నారంటే మీరు కాని చోట మీరున్నారు. ఏ పరస్పర్శ లేకుండా ఒక్కనిలో ఒక్కటై ఒక్కటిగా అలా స్వయం స్వేచ్ఛతో కొనసాగబడుతున్నారంటే అది స్వయంగా మీ స్వయం స్వయంభూ ప్రకటితం అని అర్థం. మీ నిజస్థితిని మీరు మీ పూజల ద్వారాగానో, మీ వ్రతాల ద్వారాగానో, మీ ఆచరణల ద్వారాగానో, అనుకరణ ద్వారాగానో అలవర్చుకుందామనుకుంటున్నారు. అది మీరు కానితనాన్ని ప్రోత్సహించుకుంటున్నారంటున్నాను నేను. ఉండటం అనేటువంటిది నీ నిజమైన వైభవం. అది ఆ భ ఆ వైభవము ఎప్పటి వరకు విభాగం లేకుండా, అంటే వేరు లేకుండా ఉందంటున్నాను నేను. ఎప్పుడైతే మీ ప్రయత్నాన్ని విరమిస్తారో అప్పుడు నీ స్వయంభుత్వాన్ని నువ్వు నేరుగా అనుభవించగలుగుతావు. ఈ ప్రయత్నములన్నీ కూడా, ఈ పోలికలన్నీ కూడా, ఈ ఉద్దేశ్యాలన్నీ కూడా, ఈ వివరణలన్నీ కూడా, ఈ ఆదర్శాలన్నీ కూడా నీవు కానితనం ఏదైతే ఉన్నదో దానిని పూర్తిగా వృద్ధి చేయడమే అవుతుంది.
మీరు గాఢ నిద్ర నుంచి మేల్కొన్న తర్వాత మరలా పూర్తిగా నిష్క్రమించడానికి మధ్యలో మీరు చాలా యాక్టివిటీస్ చేస్తారు. ఈ అన్ని యాక్టివిటీస్ యొక్క పర్యవసానం ఏంటంటే పూర్తి విశ్రాంతి. మీ పూజలు, మీ వ్రతాలు, మీ దీక్షలు అవి కొనసాగింపునే సూచిస్తున్నాయి తప్ప పూర్తి నిష్క్రమణను సూచించడం లేదంటున్నాను నేను. మీ యాత్రలు కూడా అవి కొనసాగింపునే సూచిస్తున్నాయి తప్ప పూర్తి నిష్క్రమణని తీసుకురావటం లేదంటున్నాను. మీ భక్తి అనేటువంటి నామ అది కొనసాగింపులోనే ఉంది తప్ప అది ఆగటం లేదంటున్నాను. ఆగిపోవడం అనేటువంటిది అది పూర్తిగా నీ నిజమైనటువంటి నైజం. అది ఆగటము. దేవుళ్ళ కోసమో, దేవతల కోసమో, గురువుల కోసమో, ఈ ప్రపంచం కోసమో, బంధాల నుంచి విడుదల పొందడం కోసమో ఆగడం కాదు, నీ స్వయం స్వేచ్ఛ కోసము నీకు నీవుగా నిష్క్రమించడం అంటున్నాను నేను. అది నిన్ను నీవు చేరుకోవడానికి నువ్వు ఏదైనా ఒక మార్గాన్ని నువ్వు అనుసరిస్తున్నావు అని అంటే గనక నీ మానసిక వృత్తిని మరి కాస్త బలోపేతం చేసుకుంటున్నావు అని దాని అర్థం.